మాచర్ల కాన్స్టిట్యున్సీ మహిళా ఓటర్ల ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ ఉన్నప్పుడు లేనప్పుడు మనకు అండగా ఉన్న రామకృష్ణారెడ్డి అన్న మళ్ళీ గెలుస్తాడని, ఆయన గెలుపు కన్ఫామ్ అని తెలిసి అరాచకం ఎక్కువైపోయింది. నేర చరిత్ర కలిగిన ఈ బ్రహ్మారెడ్డి అరాచకాన్ని మీరు చూస్తున్నారు. అతని చరిత్ర మాకే తెలుసు, ఇవాళ మహిళా లోకానికి అందరికీ తెలుస్తుంది. ఇవాళ మహిళల మీద ఇంత అరాచకం చేస్తూ ఉన్నాడు. అతని నాయకత్వం మీకొద్దు. మిమ్మల్ని ఎంతో అభిమానించే పిన్నెల్లి కుటుంబాన్ని ఈ ఒక్కసారి గెలిపించండి. మీ అమూల్యమైన ఓటేసి గెలిపించండి. నాకే కాదు, రామకృష్ణారెడ్డి అన్న మీ అందరికీ అన్నలాంటాడు. 2009 నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని చెల్లెళ్ళలాగానే అక్కల్లాగానే చూస్తూ ఉన్నాడు. ఆయనకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మీరు మా కుటుంబానికి సంఘీభావం తెలపమని కోరుకుంటున్నాను.
ఆడపిల్లలు ఇట్లా దాడి జరగటం ఇది కరెక్టా? ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఇలా చేయటం కరెక్టా కాదు. ఒక రాజకీయం పరంగా ఒక మగవాళ్ళ మీద చేయాలి కానీ ఆడవాళ్ళని చేయటం ఇది న్యాయమా? ఒక ఆడపిల్లని కూడా చూడలేదు. 50 సంవత్సరాల నాడు ఆడపిల్లని ఇచ్చిన గుర్తింపు లేకుండా ఇవాళ కోడలని కాదు, నా కూతురని కాదు, నా కొడుకని కాదు, ఎంటాడుతున్నాడు వాడు. కానీ నాకు ఏం కాదు, నాకు భగవంతుడు అన్నాడు, నా కొడుకులు ఉన్నారు.